సాయిబుల్ సవాసం సందకాడ ఉపాసం.
హలో అంబానా మహేష్ రెడ్డి. నానా ఇంటికి పంపానా నా మాట నువ్వు ఈడ పనుకోలేము. సర్లే పెట్టుకో. మిథున్ Ongole Bulls YouTube ఛానల్లో లైవ్ వస్తుంది, అందరూ వీక్షించండి.
సన్నగత కాదే.
సన్నగత ఒకటే కతే, సన్నగత
Your account, delete your account. Delete చేస్తే మళ్ళా పదనే తీసుకోవాల్సిందే.
ఏదినా?
ఏం కాలే, సినిమా కనపడుతుంది కాదు.
ఎందుకులే నాయనా?
అదే కానీ నేను చెప్పేది, తినేద్దాం పా.
తిన్నావా? అంతలేకే
7:30 అయింది.
కానీ అంతలేకే తింటావా?
ఇంకా ఎప్పుడు తింటావు?
8కి, 8:30.
7:30.
నైట్ మళ్ళీ 12 గంటలకు లేస్తావా? 1 గంటలకు?
ఈరోజు రెండో జత ఎవరిది? యాయ్.
యాంకర్స్ పార్టీ అయిపోయింది రా స్వామి. నువ్వు ఆడున్నావు ఇంకా లోకంలో ఉన్నావా? 16 గాడి అలా అయిపోలేదా?
ఆ?
ఏంది భారం?
ఎవరిది?
ఎంతంది? ఎంతంది? 2.5 ఉందా?
ఇది చూపించు.
ఏంది ఏంది?
2.5 లక్షలు అంట. నువ్వు ఎవరు చూసినాడు పా?
48 అవర్సా?
యాక్సిడెంట్ అది చెప్తలేము. మళ్ళీ ఏంటి పోతావు?
ఏంది 48 అవర్స్?
కాదులే, ఉండు, చూసులే. ఏంది 4,45,000 ఉంది.
నేనే ఇప్పుడు రెండు చెప్పాను నేను.
లాస్ట్ టైం అవర్సా?
వ్యూస్ 48.
వ్యూసా? అంటే డైలీ వీడియో పెట్టేటోళ్ళకి అప్పుడప్పుడు వీడియోలు పెట్టుకునే తేడాలే.
నువ్వు ఎన్ని పెడతావు రోజు? చాటు రోజు 20 ఇస్తాను. పొద్దున 5, సాయంత్రం 5, మధ్యాహ్నం 5, 20 ఇస్తాను.
తెలుసుకోరి.
తీసుకొని గ్రూప్లలో కొట్టాడుకోర్రి.
పెట్టేది రెండే పెట్టి రోజు పెట్టి రెండే నేను పెట్టేది.
నేను షార్ట్ వీడియో పెట్టి పెట్టు, వీడియో గ్రూప్లో పెట్టనే పెట్టాను. వాని అక్క వాడు ఎవడో కామెడీ పెడితే నాకు సుర్రుమంటారు.
ఈయన కచేరీ తింటా, కచేరీ
కచేరొద్దు ఏమొద్దు పో నాయనా, ఇంట్లో పనుకోపో.
ఇంటికి పోవాలా, మనకెందుకు?
పోదాం.
కర్మ కొట్టలే పోరు.
వస్తాం వరకు.
ఏం చెప్పలేము,
ఎప్పుడన్నా అయిపోతా.
చాలింగాడి ఈడ ఉంది ఈగలు బొరుగుల మీద అనుకున్నా ఇంటికి పోయి పనుకునేది మేలు.
ఆడికి మా ఊరు నేను
ఎవరిది ఏం పౌర్ణమి ఛార్జింగ్ ఎక్కించాలన్నా నీకు?
మా ముగ్గురిది అంతే. మేము ఈ సరౌండింగ్ లో అంతా పొద్దుటూరు ఏరియానే, ఎన్నది ఒకటే అరకటంలా. అది ఏ ఈయన కూడా
అబ్బా నాకెంత వచ్చాను? 90 వచ్చాది నాకు.
వచ్చి మళ్ళీ పొద్దున్న వచ్చావన్నా, 4 కల్లా వచ్చావు.
పొద్దున్న రాంలింగాడి మాట ఏమన్నా అయితే పవర్ బ్యాంకులు ఏమంటావా? ఛార్జింగ్ పెట్టుకుంటావా
రాను పోను మళ్ళీ మూడు వాటికి తిరిగి 90.
ఏం పెట్టుకోవచ్చు.
మహేష్?
మూడు మార్లు తిరిగానికి
పవర్ బ్యాంకులు అంటే బా ఛార్జింగ్ పెట్టుకుంటామా?
అది ఇంకడి
వద్దు నాయన, మేము ఇంటికి పోతాం. ఎందుకు చిన్నగా మెల్లిగా మాట్లాడుకుంటే ఆరాంగా థమ్స్అప్ తీసుకొని
ఏ బరువు ఇది, నాకదేం భయం లేదు బా.
మెల్లిగా తాగుకుంటూ పోతే ఒక పని అయిపోతుంది.
పొద్దున 8కి వచ్చిన నెట్వర్క్ కన్నా సాయం మధ్యాహ్నమే వచ్చిన నెట్వర్క్ పెద్ద నెట్వర్క్ నాది.
ఏం
థమ్స్అప్ తాగితే
మేము ఆ థమ్స్అప్ తప్ప మాకు ఏదో రాదే.
పోయిరాపోనా, నాలుగు కలలానే పొడిచి పెడతారు జాగ్రత్త.
ఆయన తలకాయ తిప్పుకుంటున్నాడు. మీరే పొడుచుకోపోండి స్వామి, పొద్దున్న లేచినప్పుడు నుంచి పొడుచుకోరా.
నువ్వు వస్తానే పోయినావా లేదా సీనియర్ చిత్రాల కాడికి? మా ఇది ఇచ్చిపెట్టేసి నువ్వు అవి ఆడి పోయినావు.
ఎవరికి ఉండేది వాళ్ళు ఉండదు భాష, పొడుచుకునేదే ఉంది.
పోయినన్నా.
అది మనం మన వీడియోలో ఉండాలి కానీ పొడుచుకునేది ఏంది?
80 కిలోమీటర్లు.
నీకా మాకే 55 ఉంది, నీకు 80 ఉండడం తప్పలేదు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరావాల.
పోదామా వద్దా? ఏంది నీ పరిస్థితి? నాకైతే గూడలు కావాలా. ఈరోజు ఒక జత ఎక్స్ట్రా తెచ్చామా? ఎక్స్ట్రా జతలు ఏమన్నా తెచ్చామా?
వస్తుంది ఇక్కడ.
ఒక సొక్క ఇచ్చామా మాకు? ఒక షర్ట్ ఇయ్యా మాకంటే,
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానానికి 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
ఒక షర్ట్ ఇన్నామా?
యాడ నుంచి వస్తాయి నాకు?
అలా
నాకేం పని ఈ రోజు? నీ రాత్రికి రేపు డ్రెస్ ఇంటికి పోతాయి.
అగ్రహారం పాడని ఇంటికి పోయి ఒక 5 గంటలు పనుకుంటే ఏం మా మహేష్ వద్దు వద్దు అంటే ఏందని
మళ్ళీ డ్రెస్ ఏంటికి? ఎవరికి డ్రెస్? ఎవరికి? మీ మహేష్
మా మహేష్ పొద్దున్న మైదుకూరు పోయినా కొనుక్కుంటాడు డ్రెస్సు. మాకు లేదే, ఎత్తి పెట్టాలంట షార్ట్.
నందవరం పోయినప్పుడు
నందవరం అప్పుడు అంతే.
నందవరం బాగుంటది బా. ఈఆర్ బ్రదర్స్ చిట్టి
నువ్వేం ఫోటోలు గీటోలు ఏం పెట్టలేదే.
అది
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
వీడియో ఎవడు తీసినాడు తీసుకో.
15 సెకండ్లు వెనకంజలో ఉన్న ఏడవ స్థానానికి గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామ, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చూసుకున్నటువంటి వివిధ బుల్స్
చివరి జత వారు బయలుదేరి రావాలా?
కనకప్పటి
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి 46 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
ఏందా ఏందిరా మహేష్ బ్రో గోడు పుట్టినరోజు ఈరోజు, లెజెండ్ గోడు.
పొద్దున్నే రమ్మంటు దసరా అటెండెన్స్
రేపు నైట్ నువ్వు ఇంకా చూడు, హాఫ్ హాఫ్ అంట ఆ జనాలలో. రేపు ఎట్ట బాగా ఈడ అయిపోయాలి ఈ టైం అవుతుంది. రేపు ఇంటికి పోయి మళ్ళా ఒక్కరు చూడాలి ఆడివి.
పోయేటాలకనే యాజర్ దసరా
నా సినిమాకి పోయి సినిమాలో కూర్చొని పనుకొని మళ్ళా పటాకులు కాల్చే టైంలో పోయి పటాకులు కాల్చేసి దెంగం పోయి
దసరా దసరా మళ్ళీ మన్నాడు అట్లూరు పోద్దు.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 35 సెకండ్లు వెనకంజలో ఉన్న ఏడవ స్థానానికి.
అట్లూరికి బచ్చాకలు పోతారులే ఊరు.
పురుగులు నిట్టపోతున్నాయి. ఇదేంది
అట్లూరు పోయేదానా? అట్లూరు
తగ్గేదిలే.
పోయేదే.
ఏ భాష భాష తగ్గి
కలిసపాడరా
కాలుతా తగ్గేదే లేప.
ఏ ఓటాకర్రీ
కదా.
దసరా ఆఫర్.
ఛార్జింగ్ చెప్తాను అంట.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరావాల. రేవనూరు హుసేన్ స్వామి ఆశీస్సులతో డిహెచ్కే బుల్స్ దూదేకుల హరీష్ గారు, సాంబవరం గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాల. చివరి జత వారు.
నువ్వు నీళ్ళు ఇచ్చి పన్నట్టు.
భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. క్రమ పద్ధతులు వెళ్ళి భోజనం చేసి ఇస్తరాకులు కూడా అవతల పక్క వేయండి అంటానా, దయచేసి సహకరించాలా. చిన్న ఇస్తరాకులు కూడా అవతల పక్క వేయండి.
చూడు, ఎవరికి అబ్బాలంటే వాళ్ళు, ఎవరికి అబ్బాలంటే వాళ్ళకి చెప్తే
అడుక్కుంది ఒకడు, పుడుకుంది ఒకరు అని మనమే అంతా.
అందుకే అట్లున్నావు నువ్వు తెలుసా?
అవును, నేనేమన్నా మిమ్మల్ని తాగాలి కానీ లాక్కునేనా?
దానికి అర్థం ఏంది? అదే ఇంకా ఆడుకునేదో పుడుకునేది.
మామూలు బ్రో, అవన్నీ అనుకోవాలా, గమ్ము ఉండాలా. మీరు తాగాకనే ఇరా దాని మీద.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి ఒక్క నిమిషం వెనకంజలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరి రావాలా. జమాల్
ఏ అరే తిండి నక్షత్రం ఎక్కడికి వచ్చావా? ఎద్దులు వచ్చావే? ఎప్పుడు వచ్చావే?
తిండి నక్షత్ర రెడీ.
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 10 సెకండ్లు వెనకంజలో ఉన్న 7వ స్థానానికి. చివరి జత వారు బయలుదేరి రావాలా? హరీష్.
అసలు మీరు
ఇప్పుడు 8 కల్లా బయలుదేరుతాం. భయం
మీ ఊరేడా, ఆయన ఊరేడా?
ఆయన పొద్దుటూరుకే.
వైఎంఆర్ కాలనీకే.
ఏంటికి చాలు.
అత్తగారింటికి పోయి విచ్చేస్తున్నటువంటి మహేష్ బుల్స్
పండగ పండగ దసరా పండగ పండగ ఇంటి దసరా పండగ.
వచ్చిన ఊరికి వదులు. చూస్తున్నారండి, 13 మంది చూస్తున్నారు. విజయ్ లేదు, లైక్ లేదు, తిన్నారని అడగట్లేదండి కనీసం. 29 మంది ప్రస్తుతం ఫస్ట్ పుస్తకాలు ఉన్నాయి.
ఎంతమంది తిన్నారా?
29 చూస్తున్నారు కానీ ఎవరే కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు.
29.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Vinny Ongole Bulls అంటే మాకు ఒక మీద ప్రేమ ఉంది, అభిమానం ఉంది.
ఒకరి మీద లేదా?
ఎప్పుడు చెప్తాం.
ఆఫ్ చేసినాము, మైక్ ఆన్ చేసినాం. ఉన్నామండి.
మాతో పాటు రా పొద్దుటూరు బిర్యానీ తిందాం.
పేరునా?
రెండు కార్లు ఉన్నాయి.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 ఉన్నాయి.
3360 bike car.
33 60.
తర్వాత 3713 రెండు కార్లు తీయాలి సైడ్కి.
33 60.
3713 రెండు కార్లు సైడ్ తీయాలి. ఆడదప్పుడు అడ్డం ఉంది.
అన్న కార్లు అడ్డుగా ఉన్నాయంట. బండి వెహికల్ నెంబర్ 3360, 3713 రెండు కార్లు కూడా అడ్డంగా ఉన్నాయంటే మీరు తీసుకెళ్ళ దయచేసి సైడ్ పెట్టవలసిన విజ్ఞప్తి చేస్తున్నాం మీకు. ఇటు వచ్చే రౌండ్ 10వ రౌండ్.
మా గురువు దగ్గర వాడల్లా గురువు కాదు లైవ్.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానానికి 2 నిమిషాలు.
నీకు ఒక్కసారి అవకాశం ఇస్తా అన్నా. గణనా బోనా ఏం సంగతులు? ఎప్పుడైతే ఏమైతే సంగతులు
పాలమూడి వచ్చి
టీఆర్లు టీషర్ట్ వేసినాము.
అంటే ఆడ నీడేందని తెచ్చుకునే లోపల
మాకు కొట్టారు పెద్దలు కొట్టారు. జారింది కొమ్ము సుసుకవయ్యా.
నీ పెళ్ళికి డ్యాన్స్ ఇస్తాను.
అందరినీ పిలుస్తాను నా పెళ్ళికి. నీకు లైవ్ చెప్పి చెప్పకుండా ఉండొచ్చు, కానీ నా పెళ్లి మాత్రం ఖచ్చితంగా పిలుస్తా.
నువ్వు అంత మాట అన్నా కూడా నేను లైవ్ అడిగితే ఇంకా నాకు మానం పానం పోతుంది.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానానికి 2 నిమిషాల 25 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. సమయం 5 నిమిషాలు.
వద్దు నాకు లైవ్లలోనే కొట్టాడుకుంటా యాంకరింగ్ అక్క.
లైవ్లో కొట్టాడు ఏడు
అమ్మ చెరడో
జనం ఉందా?
ఛానల్ని అది ఏంది చేస్తారు కదండి, అది చేసే దాన్ని చేస్తే అయిపోయాయి.
హ్యాకర్ దొరకడా? హ్యాకర్ దొరికితే
సమయం 4 నిమిషాలు. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానానికి 3 నిమిషాల 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
లాస్ట్.
సమయం 3 నిమిషాలు.
చేప అవుతుంది బాది.
సమయం 2 నిమిషాలు.
మీరు తీసుకోరు.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానానికి చాలా వెనుకంజలో ఉన్నాయి.
కాంపిటీషన్ అన్ని కాంపిటీషన్ అయిపోయినాయి, ఇప్పుడు వచ్చామంట.
హుసేనన్న డ్రాపా?
10,000 లెక్క పోయిందంట ఆ మనిషికి. 6,000 జత మీద ఏమో 20 బార్లకు లెక్క వేసామంట. 5 బార్లు ఉండాలి. 10,000 పోయిందని వచ్చాడు. సురేష్ అన్న కాడికి వచ్చాను నేరుగా. ఇలా
సమయం ఒక్క నిమిషమే ఉన్నది. సమయం 40 సెకండ్లు, 30 సెకండ్లు, 20 సెకండ్లు.
బాగున్నావా?
సంబారం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత 3500 అడుగుల దూరాన్ని లాగి ఏ స్థానాన్ని కూడా అందుబాటులో. అన్న బండ పాయింట్లు పెట్టాలా, సెంటర్లో పెట్టాలా ట్రాక్టర్? నా బండ పాయింట్లు పెట్టాలా ట్రాక్టర్ అన్నా?
డబ్బులు రేపు ఇస్తారు.